పాలమూరు ఉద్యమాలు జరిగినప్పుడు మీరు లేరా ఆ ప్రశ్న వేస్తున్నాం అంటేనే మనం మన ప్రాంత ప్రజలకు ద్రోహం చేస్తున్నట్టు గుర్తుపెట్టుకోండి అరే కృష్ణా వాటర్లో శ్రీశైలం బ్యాక్ వాటర్ల పాడు నుంచి సంగమేశ్వర్ నుంచి డిస్ప్యూట్లు ఉన్నాయి కదా మిత్రమా ఉన్న దగ్గరికి ఎవడన్నా పోయి ఇది నా భూమి నా జాగా అంటే ఊరుకుంటారా ఊర్లా గడ్డపార పెట్టి కొడతారు కాసోయి కూడా లేదా ఊపుకుంటారా డిస్ప్యూట్ ఉన్న దగ్గర పోయి ఈ జాగా నాదిరబని ఒక ఆయుధం చూపిస్తే అరే ఇంకెన్నిసార్లు మాప్య పెడతారు వాళ్ళకు సోయలేదు మనకన్నా సోయి ఉండాలి ఎందుకు చెప్తున్నాయి ఈ మాట అంటే సిగ్గుపడాలే బీఆర్ఎస్ నాయకులు ఏడున్నర టీఎంసీల తాగునీటి కోసం డిపిఆర్ ఇచ్చిరు కేంద్రంలా సిగ్గుండాలే ఉమ్మీయాలి తెల మహబూబ్ నగర్ ప్రజలు మీ మొకాల మీద ఏడున్నర టీఎంసీల ప్రాజెక్టుకు ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంకా కా తగునమ్మా అని వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటున్నారు దాన్ని మనం అందరం వింటున్నాం అంటే పాలమూరు ప్రజలు శాంత స్వభావులు ప్రేమమూర్తులు అని చెప్పి ఇంకా తడిగుట్టే తోటి గొంతులు కోస్తారా ఈ పాటికి ప్రాజెక్ట్ అయిపోతుండే జూరాల నుంచి మీరు మొగోళ్ళైన ఉంటే ఇంకో ప్రాజెక్టు చేసి కల్వకుర్తికి నాగర్ కర్నూలుకు గద్వాల్కు అల్లంపూర్కు కింది భాగం మహబూబ్ నగర్ నీళ్ళు నీళ్లు తెచ్చుకునేది ఉండే మూడు లక్షల ఆయకట్టు ఉన్న కల్వకుర్తి లిఫ్ట్ను కంప్లీట్ చేస్తుంటే అదే వాటర్ నుంచి అయిపోతుండే దయచేసి నేను మీడియా మిత్రం కోరుతా ఉన్నా ఆ పిచ్చి సమాధానాలు వాళ్ళు చెప్పినా మళ్ళీ ఆ పిచ్చి ప్రశ్నలు మీరు మహబూబ్ నగర్ ప్రజల సంక్షేమం కోసం ఒక్కరు కూడా అడగకండి దయచేసి చాలు ఈ మోసము విధ్వంసము ఈ ద్రోహము మొత్తం పాలమూరుని ఎండబెట్టి పాలమూరు గొంతు కోసేసి పాలమూరు నీళ్లను లేకుండా చేసి రెండు వేల తొంభై తొమ్మిది టీఎంసీలకు సంతకాలు పెట్టి అసెంబ్లీలో చర్చకు రాకుండా ముఖం చాటేసి ఇంకా వచ్చి ఇక్కడ మేమేమో ఉద్ధరిస్తాం పాలమూరుకు అని చెప్పి చెప్తే ఇక ఏం చేయాలి నాకైతే మాటలు వస్తలేవు ఒక ఉద్యమకారుడిగా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన నిస్వార్థంగా కాబట్టి ఆ మంట మండుతా ఉంది మాకు తప్పు చేస్తే తప్పైందంటే ఒక లెక్క తప్పు చేసి తప్పే కాదు అంటే అది బొంకడం అంటారు దాన్ని దొంగలు చేస్తారు ఆ పని దోపిడీదారులు చేస్తారు నిజాయితీ గల రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా పని చేయరు గతంలో రాజకీయ నాయకులు ఉండే టీడీపీ నాయకులను చూసినాం కాంగ్రెస్ నాయకులను చూసినాం వాళ్ళ ముఖ్యమంత్రులు తప్పు నిర్ణయాలు తీసుకున్నా ఎదురెడ్డి నిలబడి అటు కాంగ్రెస్ నాయకులు కావచ్చు టీడీపీ నాయకులు కావచ్చు ముఖ్యమంత్రి గారు తప్పు అని చెప్పి కొట్లాడిన చరిత్ర మహబూబ్ నగర్ రాజకీయ నాయకులది కానీ ఈ పది సంవత్సరాల్లో బిఆర్ఎస్ నాయకులు అడుక్కోవడానికి పనికి వచ్చి తప్ప ప్రశ్న అడగడానికి పనికిరాలే ముఖ్యమంత్రి గారి దగ్గర కేసీఆర్ దగ్గరికి పోయి ఎట్లా నువ్వు మా ప్రాజెక్టు ను డిస్ప్యూట్లో పెడతావు అని చెప్పి నోరు తెచ్చి అడిగే ధైర్యం ఏ ఒక్కరికి లేకుండే మళ్ళీ ఇప్పుడు వచ్చి కళ్ళబోల్లి మాటలు మాట్లాడతాం ఇంకో విషయం చెప్తా నేను దయచేసి మీడియా మిత్రులు మీరు పక్షపాతం వహించకండి పాలమూరు ప్రజల పక్షాన దయచేసి వహించండి ఇలా వ్యక్తులు లేరు పార్టీలు లేరు సిద్ధాంతం లేదు పాలమూరు బాగు పాలమూరు బ్రతికే ఉంది క్వశ్చన్స్ వేస్తే గొప్ప కాదు వాళ్ళ వెనుక ఉన్న మర్మాన్ని మీకు తెలుసు అయినా మీరు అడుగుతారు ఎందుకు మార్చిరు జురాల నుంచి తెలియదా ఎందుకు శ్రీశైలం దగ్గరికి పోయింది కాళేశ్వరం కంప్లీట్ చేసుకోవాలి ఇది డిస్ప్యూట్ అవుతుంది అని తెలియదా కేసీఆర్ కు ఊకుంటారా ఏడున్నర టీఎంసీల రిపోర్టు డిపిఆర్ ఇస్తే కేంద్రం ఊకుంటుందా ఆంధ్ర అధికారులు ఊకుంటారా డెబ్బై టిఎంసీల నీళ్ళు రిజర్వాయర్లు కడతాము లిఫ్ట్లు పెడతామని చెప్పి ఇరవై రెండు ముప్పై పంపులు పెట్టి ఏడున్నర టీఎంసీలు సాగునీరు అని చెప్పి కోర్టుకు అప్డవిస్తా అప్డవిట్ ఇస్తారా ఎవరన్నా అది పద్ధత రాజ్యాంగ బద్ధమా అంటే దోపిడీ దొంగల మనస్తత్వం ఎప్పుడు తప్పులే చేయాలి కప్పిపుచ్చుకోవాలి బొంకాలే గిదే నడిచింది పదేళ్లల్లో కానీ ఇప్పుడు నిజం గిది మేము నలభై ఐదు టీఎంసీలు మాకు వచ్చే హక్కు ఉంది మాకు ఇవ్వండి కట్టిన పాలమూరు ప్రాజెక్టులకి సరిపోతుంది భవిష్యత్తులో కట్టే రిజర్వాయర్లకు ఇంకో నలభై ఐదు టీఎంసీలు మాకు కావాలి అని చెప్పి కొట్లాడుతూ ఉన్నాం ఎప్పుడు కూడా నిజమే గెలుస్తుంది అబద్ధం ఎప్పటికైనా ఓడిపోవాల్సిందే ఆ అబద్ధం ఓడిపోయింది నిజం గెలవబోతూ ఉంది ఆ నిజం పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమందరం ఉన్నాం అసలు తెలంగాణ ఉద్యమం ఎవరు స్టార్ట్ చేసిండ్రు మల్లిదశ ఉద్యమం అప్పుడున్న ముఖ్యమంత్రులకు వ్యతిరేకంగా మా పాలమూరు బిడ్డలు రాజకీయ నాయకులు చిన్నారెడ్డి గారు కావచ్చు మల్లికార్జున్ గారు కావచ్చు మేము ఎత్తుకున్నాం అంటే నిజాయితీగా ప్రజల పక్షాన్ని నిలబడ్డ చరిత్ర ఇక్కడున్న పాత టీడీపీ నాయకులది కాంగ్రెస్ నాయకులది మొత్తం రాజకీయ వ్యవస్థను భ్రష్టుపట్టింది ఈ కొత్త తరం బిఆర్ఎస్ నాయకులు ప్రజా ఉద్యమాల్లో లేరు ప్రజల సంక్షేమం లేదు కేవలం దోపిడీ కొనసాగించడానికి పైన పెద్ద దోపిడీ దోపిడీదారుడు ఏం చెప్తే అది ఎస్ అని చెప్పి ఈరోజు పాలమూరుకు తీరని నష్టం చేసిండ్రు ఏడున్నర టీఎంసీలు తాగునీటికి అని చెప్పిన తర్వాత ఇక కోర్టులు ఆపకుండా ఉంటాయా మళ్ళీ ఏం చెప్తారు కాంగ్రెస్ వాడు పర్యావరణం మీద కోర్టులో కేసు వేసిండు వాన్నే తీసుకొచ్చి పెడుతీవి కదా మళ్ళా నువ్వు ఆయనను తీసుకొచ్చుకుంటువి ఆయనతోటి ఫామ్ హౌస్ డ్రామాలు నడిపిస్తేవి అంటే మీ క్రిమినల్ మైండ్ ప్రతి దాంట్లో కనబడతా ఉంది దయచేసి పాలమూరు ప్రజలకు నేను ఒకటి చెప్తా ఉన్నా ఆ దొంగలు నాశనం చేశారు మనల్ని సీమాంధ్ర నాయకులు ఏం చేసిందా ఏం చేయలేదా అది గతం కానీ ఈ పదేళ్లల్లో పాలమూరుకు రావాల్సిన ఏ ఒక్కటి కూడా రాలే నేను ఒక బస్సు పెడతా సిద్దిపేటకు తీసుకుపోతా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఎట్లున్నాయి రెసిడెన్షియల్ స్కూల్స్ ఎట్లున్నాయి అక్కడ ప్రతి పాఠశాల ఎట్లుంది గజవేళ్ళ ఎట్లా ఉంది సిరిసిల్లలో ఎట్లుంది మన మహబూబ్ మహబూబ్నగర్ జిల్లాలో ఎట్లుంది ఒక్కసారి మీరు చూసి కథనాలు రాయండి అద్భుతమైన బిల్డింగ్స్ ఒక్కొక్కటి ఎకరాలల్లో ఎకరాలల్లో మన దగ్గర ఏముంది మైనారిటీ బిల్డింగ్లు కడితే అద్దె కొంపలలో ఉన్నారు ఒక్క బిల్డింగ్లో ఆరు కాలేజీలు హాస్టళ్ళ పరిస్థితి రంగారెడ్డి గూడెం హాస్టల్లో అడవి మొలిచింది పట్టించుకోలే మేము పోయాక మొత్తం క్లియర్ చేసి పిల్లలకు ప్లే గ్రౌండ్ ప్రతి హాస్టల్లో ఈరోజు మా మూడ చైర్మన్ గారి సహకారంతో వాటర్ ఫిల్టర్ ప్లాంట్లు పెట్టించి కనీసం మంచినీళ్ళన్నా ఇవ్వలేని గతిలో వాళ్ళు ఉంటే మంచినీళ్ళు తాపిస్తా ఉన్నాం టాయిలెట్లు కట్టిస్తా ఉన్నాం చిత్తశుద్ధితోటి తోటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ నాయకులు కానీ పాలమూరు జిల్లా బాగు కోసం ప్రయత్నం చేస్తున్నారు కేటీఆర్ కేసీఆర్ గజ దొంగలు లూటీ చేశారు తెలంగాణను మళ్ళొచ్చి పాలమూరు ప్రజలకు ఏదో లెక్చర్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు దీన్ని పాలమూరు ప్రజలు నమ్మొద్దు మోసపోయిన అంతిమంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నా మన బిడ్డ ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నాడు లేకుంటే ఎవరికి ధైర్యం ఉంటుంది ఎక్కడో ఉన్న ట్రిపుల్ ఐటీన్ తీసుకొచ్చి మన పాలమూరు గడ్డ మీద పెట్టడం ఎవరికి ధైర్యం ఉంటుంది మన బిడ్డ కాబట్టి ధైర్యం ఉంటుంది పాలమూరు రంగారెడ్డి నేను కంప్లీట్ చేస్తా నాకు నిధులు ఇవ్వాలి అని చెప్పి బూతుపూర్ల సభ పెట్టించి మొత్తం మండలితోటి ఎమ్మెల్యేలతోటి అవును అనిపించుకున్న ధైర్యం తమ ఎవరికి ఉంటుంది ఏ విషయమైనా ముఖ్యమంత్రితోటి నేరుగా మాట్లాడే చొరవ కానీ ప్రజల పట్ల ప్రేమ కానీ మా ఎమ్మెల్యేలకు నేను అన్నా మీరు చేసిన ఆర్థిక విధ్వంసం కేసీఆర్ కేటీఆర్ కుటుంబం చేసిన ఆర్థిక విధ్వంసంతో ఐదు వేల రూపాయలకు కూడా ఫైనాన్స్ సెక్రటరీ మీట నొక్కితే తప్ప గ్రామాలకు నిధులు వస్తలేవు ఈ వ్యవస్థను మనం మార్చాలి గ్రామాలకు పంపే నిధులు గ్రీన్ ఛానల్ వచ్చే ఏర్పాటు చేయాలి మాకు ఎమ్మెల్యేలకు కానీ కలెక్టర్లకు కానీ అధికారులకు కానీ డైరెక్ట్ గా నిధులు వస్తలేవు దీన్ని మార్చాలి ఈ సిస్టమ్ను అని చెప్పి ఒక డిబేట్ను మొదలు తెలంగాణ ప్రజలలో ప్రతి ఎమ్మెల్యేకి ఒక ఇరవై ఐదు కోట్లు కలెక్టర్ దగ్గర పెడితే గ్రామాలకు పోయి ఆ పేద వర్గాల ప్రజల పట్ల వాళ్ళ పక్షాన పనులు చేస్తాము అని చెప్పినాం అది కూడా రాజకీయ కోణంలో చూసి రాజకీయానికి వాడుకుంటున్న విషపురుగులు వీళ్ళు వాళ్ళు చేయలేదు మొత్తం ఫైనాన్స్ అంతా కేసీఆర్ గుప్పెట్లో పెట్టుకున్నాడు దాన్ని డీకంట్రోల్ చేసే ప్రయత్నం మేము చేస్తా ఉన్నాము అయినా ఇప్పటిదాకా రెండు సంవత్సరాల్లో ఎమ్మెల్యేలకు పదిహేను కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళు పదేళ్ళలో ఎన్ని రిలీజ్ చేస్తున్నారు చెప్పమనండి మేము అడగగలుగుతాం మా ముఖ్యమంత్రిని మా మంత్రులను ప్రజల పక్షాన ఇది మా ప్రజలు కోరుకుంటున్నారు దీన్ని చేయాలని అడగలుగుతాం మీకు ఆ దమ్ముండేనా పది సంవత్సరాల్లో కనీసం ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని మాట్లాడే ధైర్యం ఉండేనా మీకు అపాయింట్మెంట్లో దొరకకపోతుండే మూడు మూడు నెలలు ఆరు ఆరు నెలలు మేము ఎప్పుడంటే అప్పుడు మా ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి మాట్లాడుతూ ఉన్నాం ఇది మా నిజాయితీ మా ప్రజాస్వామిక స్ఫూర్తి మా పాలమూరు ఎమ్మెల్యేల ధైర్య సాహసాలు అనిరుద్ధ్ రెడ్డి గారు కొట్లాడి తీసుకొచ్చుకున్నారు ఆర్ అండ్ ఆర్ సెటిల్మెంట్లు దేవర్గద్ర ఎమ్మెల్యే గారు వాళ్ళ ప్రాజెక్టులు తీసుకొచ్చుకుంటున్నారు నేను ఇక్కడ మైగున్న పట్టణానికి కావాల్సిన అన్ని తెచ్చుకుంటున్నా ఎందుకంటే మేము ప్రజల పక్షాన్ని అడుగుతున్నాం పైరవేలు చేస్తలేం వాళ్ళలాగా భూములు క్లియర్ చేసుకుంటలేం వాళ్ళలాగా కబ్జాలు పెడతలేం వాళ్ళలాగా స్వార్థం ఆలోచిస్తలేం మేము కేవలం ప్రజల పక్షాన ఉన్నాం కాబట్టి మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నాం ఫైనాన్స్ మినిస్టర్తో మాట్లాడుతున్నాం అధికారులతోటి కూడా నిక్కచ్చిగా వ్యవహరిస్తున్నాం ఇదే మాకు వాళ్లకు తేడా ఇది పాలమూరు ప్రజలు గమనించాలి మా ప్రశ్న గమనించాలి థ్యాంక్ యూ బాయ్